నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్. మీరు చూస్తున్నారు KVIP YouTube channel. Friends, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన prajapalana darakasthu వివరాలకు సంబంధించి పూర్తిగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకునే కంటే ముందు మన వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఎవరైతే చేసుకోలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం friends. Thank you friends, thank you so much.
ప్రజా పాలనకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
అయితే కుటుంబ వివరాలని మొదటి పేజీలో మనకి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి దరఖాస్తుదారు వివరాలు, ఎవరైతే ఇంటి యజమాని భార్య లేక భర్త ఇంటి యజమానిగా మనం గుర్తించవచ్చు. ఆ యొక్క దరఖాస్తుదారు సంఖ్యని ఇక్కడ పక్కన మెన్షన్ చేసిన ప్రకారము ఈ దరఖాస్తుదారు సంఖ్య అనేది ఈ మనం ఎప్పుడైతే fill చేసి సంబంధిత అధి అధికారికి మనకి ఇవ్వడం జరుగుతుందో అప్పుడు వారు ఒక సంఖ్యను మనకి కేటాయించడం జరుగుతుంది. అది అధికారి ఆ యొక్క సంఖ్యను గుర్తిస్తారు కాబట్టి మనము ఏం కూడా ఈ బాక్స్లో మనం రాయకూడదు. అదేవిధంగా పక్కన మనకు one two three four five అనే సీరియల్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ సీరియల్ నెంబర్లో దరఖాస్తుదారి దారు పేరు అని ఉన్నది కాబట్టి ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారి పేరు ఈ యొక్క లైన్లో మనం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఆ యొక్క దరఖాస్తుదారు స్త్రీ అయితే స్త్రీగా ఈ యొక్క చెక్ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పురుషుడైతే ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. ఇతరులు అయితే ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూడో పాయింట్ వచ్చేసి వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినవారో ఇక్కడ ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. వారు ఎస్సీ అయితే ఎస్సీ, అదేవిధంగా ఎస్టీ అయితే ఎస్టీ బాక్స్లో, బీసీ అయితే బీసీ అనే బాక్స్లో, మైనారిటీ అయితే మైనారిటీ అనే బాక్స్లో, ఇతరులు అయితే ఇతరులు అనే బాక్స్లో మనం టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పక్కన కనిపిస్తున్న దరఖాస్తుదారుని ఫోటో అని సంబంధించి ఇక్కడ ఈ యొక్క బాక్సులో స్టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫోర్ ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి పుట్టిన తేదీ, ఎవరైతే దరఖాస్తుదారు యజమాని ఇంటి యజమాని అని ఇక్కడ పైన మనం ఫస్ట్ కాలంలో రాసుకున్నామో ఆ యొక్క యజమానికి సంబంధించిన పుట్టిన తేదీ మనం రాయాల్సి ఉంటుంది. ఆయన యొక్క పుట్టిన రోజు, మంత్, అదేవిధంగా సంవత్సరాలు ఇందులో మనం నింపాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఆధార్ నెంబరు ఈ యొక్క ఫిఫ్త్ నెంబర్ గడల్లో మనం నింపాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆరో పాయింట్ చూసుకున్నట్లయితే ration card number, ration card ఉన్నట్లయితే ఈ యొక్క నంబర్ను మనం fill చేయాల్సి ఉంటుంది. లేనిచో ఈ కాలంను పూర్తిగా వదిలేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సెవెంత్ కాలం చూసుకున్నట్లయితే మొబైల్ నంబర్, దరఖాస్తుదారుని యొక్క మొబైల్ నంబర్ ఉన్నట్లయితే ఇందులో రావాల్సి ఉంటుంది. లేదా ఆ దరఖాస్తుదారునికి మొబైల్ లేనిచో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరిదైనా కూడా ఈ యొక్క నంబర్ రాయవచ్చు. అదేవిధంగా దరఖాస్తుదారుని యొక్క వృత్తి ఏంటిదో ఈ యొక్క ఎయిత్ కాలమ్స్లో మనం రాయాల్సి ఉంటుంది. తర్వాత పాయింట్ చూసుకున్నట్లయితే కుటుంబ వివరాలు అని ఇచ్చినప్పుడు ఇక్కడ క్రమ సంఖ్య, అదేవిధంగా పేరు, దరఖాస్తుతో సంబంధము, లింగము, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు అని ఇక్కడ మనకు కాలమ్స్ ఇవ్వడం జరిగింది కదా. అయితే ఈ క్రమ సంఖ్య అన్న కాడ ఒకటి అని సీరియల్ నెంబర్ వేసి ఫస్ట్ దరఖాస్తులు పేరు ఏముందో అది రాసుకొని అతనికి సెల్ఫ్ అని రాసుకోవాల్సి ఉంటుంది. తనకు సెల్ఫ్ అని రాసుకొని అతడు లింగము అంటే స్త్రీయా పురుషుడా ఇతరుల అని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా అతని పుట్టిన తేదీ గుర్తించాల్సి ఉంటుంది. వారి ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ లింగించాల్సి ఉంటుంది. సెకండ్ సీరియల్ నెంబర్ చూసుకున్నట్లయితే ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో మరి యొక్క వ్యక్తి పేరు ఇక్కడ రాసి ఆ యొక్క దరఖాస్తుదారునితో ఉన్న సంబంధం ఏంటో ఇక్కడ రాయాల్సి ఉంటుంది. భర్త లేదా కుమారుడు లేదా కోడలు లేదా మనవడు లాంటివి ఏ ఏ సంబంధం ఉంటే ఆ సంబంధాన్ని ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా లింగం స్త్రీ అయితే స్త్రీ, పురుషు అయితే పురుషుడు, ఇతరులు అయితే ఇతరులు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క పుట్టిన తేదీ, అదేవిధంగా ఆధార్ నెంబర్ ఇక్కడ రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో వారి పూర్తి వివరాలు సీరియల్ నెంబర్ వేసుకుంటూ ఈ యొక్క కాలమ్స్ను నింపాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు దరఖాస్తుదారుని యొక్క పూర్తి వివరాలు కంప్లీట్ అవ్వడం జరిగింది ఫస్ట్ పేపర్లో. నెక్స్ట్ పేపర్ చూసుకున్నట్లయితే పదో నెంబర్ చూస్తే ఇక్కడ చిరునామా అని ఇచ్చారు కదా. ఆ చిరునామా దగ్గర ఇంటి నెంబరు, వీధి ఏంటి, అదేవిధంగా గ్రామము, మున్సిపాలిటీ, అదేవిధంగా వార్డు నెంబర్, అదేవిధంగా మండలము, జిల్లా, వీటన్నింటినీ నింపి నింపినప్పుడు ఏంటంటే పదవ నెంబరు కాలం పూర్తవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు. అయితే ఇంతకుముందుకు ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను ఇచ్చారు కదా, దాంట్లో ఐదు గ్యారంటీలకు సంబంధించి పూర్తి వివరాలు మనకు ఈ ఫారంలో ఇవ్వడం జరిగింది. వాటికి ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ యొక్క పక్కన ఉన్న చెక్ బాక్స్లో మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మహాలక్ష్మి పథకం, దీనికి సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం. ఎవరైతే కుటుంబంలో ఇంటి పెద్ద కావచ్చు, మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వారికి సంబంధించి వాళ్ళ కుటుంబంలో మహిళలు ఉంటే ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మహిళలు ఉన్న వారికి టిక్ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఎవరికైనా అర్హులు ఉన్నట్లయితే వారు ఈ యొక్క చెక్ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ నంబరు, అదేవిధంగా సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అదేవిధంగా సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, ఒక సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు మనం ఉపయోగిస్తున్నామో వాటి యొక్క సిలిండర్ల సంఖ్యను కూడా మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైతు భరోసా పథకం.
ఈ రైతు భరోసా పథకం సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. అయితే ర ఇక్కడ రైతు అయితే ఇక్క ఈ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కౌలు రైతు అయితే ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే పట్టాదారు పాసు పుస్తకం నంబర్లు. ఈ పట్టా సంబంధించి రైతు ఉన్నట్లయితే అతని యొక్క పట్టా పాస్బుక్ నంబర్ కావచ్చు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబర్ సంబంధించి రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా కౌలు రైతు అయితే ఏ ఒక్క రైతు కింద కౌలుగా చేరు చేస్తున్నాడో, ఒక వ్యవసాయం కానీ కౌలు పని చేస్తున్నాడో ఆ యొక్క రైతు యొక్క పట్టాను ఇందులో మనం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క సర్వే నెంబర్లు కూడా ఇందులో రాయాల్సి ఉంటుంది. దాని ద్వారా తనకు పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది ప్రభుత్వం ద్వారా. అదేవిధంగా సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే వ్యవసాయ కూలీలు సంబంధించి ఎవరైనా ఉన్నట్లయితే వారు ఈ యొక్క చెక్ బాక్స్లో మనకు టిక్ చేయాల్సి ఉంటుంది. వారికి ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ తరపున అందించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఉపాధి హామీ కార్డు, కరువు పని అంటారు కదా చాలామంది, ఆ యొక్క ఉపాధి హామీ కార్డు నెంబరు సంబంధించి పెద్ద బుక్ అని చాలామంది వాడుక భాషలో అంటారు కాబట్టి ఆ యొక్క బుక్ నెంబర్ ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు పథకం, ఇండ్లు లేని అర్హులైన కుటుంబానికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, ఎవరైతే సొంత అంటే స్థలం కలిగి ఉండి ఎలాంటి జాగా కానీ భూమి కానీ ఎలాంటి లేని వారికి ఈ యొక్క ఆర్థిక సహాయం అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క అర్హులైన వారు మాత్రమే దీంట్లో టిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అమరవీరుల కుటుంబము అయినట్లయితే వారి ఈ యొక్క బాక్సులో టిక్ చేయాల్సి ఉంటుంది. వారి పేరు, అదేవిధంగా వాళ్ళు అమరులైన సంవత్సరం ఏంటి. ఉదాహరణకు శ్రీకాంత్ చారిని తీసుకున్నట్లయితే అతని పేరు, అతను అమరులైన సంవత్సరం ఏంది, డిసెంబర్ థర్డ్న, ఆ విధంగా రాయాల్సి ఉంటుంది. అది ఒకవేళ వాళ్ళు అమరు ఎవరైతే ఉద్యమంలో ఎఫ్ఐఆర్ అంటే కేసు నమోదై ఎఫ్ఐఆర్ షీట్ను నంబరు కలిగి ఉంటారో వారు ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు చనిపోతే ఆ డెత్ సర్టిఫికేట్ నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ను ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవును అయితే అవును అని రాయండి, కాదు అయితే కాదు అని రాయండి.
ఒకవేళ అవును అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నంబర్ మరియు సంవత్సరం, ఆ యొక్క ఎఫ్ఐఆర్ నంబర్ రాసి ఏ సంవత్సరంలో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందో ఆ యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు తప్పక రాయాల్సి ఉంటుంది. జైలు పేరు, ఎక్కడ స్థలము, అదేవిధంగా శిక్ష సంబంధిత వివరాలు, అంటే శిక్ష కాలము ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడో ఆ కాలం యొక్క దాన్ని గుర్తించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాలం మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకం సంబంధించి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది లభించడం జరుగుతుంది. కాబట్టి మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎన్ని యూనిట్లు ఉందో ఒకసారి మీ మీ దగ్గర ఉన్న కరెంట్ బిల్ అనే కాగితంలో మనకు కనిపిస్తుంది కదా, అందులో జీరో నుంచి వంద యూనిట్ల మధ్యలో ఉన్న వాళ్ళు ఈ చెక్ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. వంద నుంచి రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళు ఈ చెక్ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. రెండు వందల యూనిట్ల పైన ఉన్న వాళ్ళు ఈ యొక్క చెక్ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ల సంఖ్య ఏంటిది, ఆ యొక్క మీటర్ పైన మనకు రా రాసి ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి చేయూత పథకం. ఈ చేయూత పథకం అనేది పెన్షన్ స్కీమ్ సంబంధించి ప్రతి నెల నాలుగు వేలు, దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ నంబరు ఈ ప్లేస్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇతరులు ఎవరైతే నార్మల్ అంటే వృద్ధాప్య కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, డయాలసిస్ లాంటి వారు ఈ యొక్క చెక్ బాక్సులలో ఎవరెవరు ఏ కేటగిరీ సంబంధించో వారు దీంట్లో చెక్ బాక్స్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. వృద్ధాప్యం అయితే ఈ బాక్స్లో, వితంతువులు అయితే ఈ బాక్స్లో, గీతా కార్మికులైతే ఈ బాక్స్లో, చేనేత కార్మికులైతే ఈ బాక్స్లో, డయాలసిస్ బాధితులైతే ఈ బాక్స్లో, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైతే ఈ ఈ యొక్క బాక్స్లో, అదేవిధంగా బీడీ కార్మికుల జీవన భృతి సంబంధించి ఈ బాక్స్లో, ఫైలేరియా బాధితులు బోధకాలకు సంబంధించిన వారైతే ఈ బాక్స్లో, అదేవిధంగా ఒంటరి మహిళా జీవన భృతికి సంబంధించి ఈ బాక్స్లో, బీడీ టేకేదార్ జీవన భృతికి సంబంధించి ఈ బాక్స్లో మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా మనము ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే జతపరచవలసిన ప్రతులు అంటే జిరాక్స్ కాపీలు ఏమేమి ఉన్నాయంటే ఆధార్ ఆధార్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు సంబంధించి ఈ జిరాక్స్ను రెండింటిని ఈ యొక్క ఫామ్కి అటాచ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి పైన సమర్పించిన వివరాలు అన్ని వాస్తవమని ధృవీకరిస్తున్నామని సంబంధించి ఈ యొక్క సంతకము, వేలిముద్ర, అదేవిధంగా పేరు, తేదీ మనం రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత prajapalana darakasthu రసీదు అని సంబంధించి సంబంధిత అధికారి ఈ యొక్క సమాచారాన్ని పూర్తిగా నింపిన తర్వాత మనకు ఈ రసీదును మనకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ప్రతిదీ ఈ ఫామ్లో ఉన్న ప్రతి ఆధారాలు కూడా మనం ఫిల్ చేసి అధికారికి, సంబంధిత అధికారికి సమర్పించవలసి ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, prajapalana darakasthu ఫామ్ ఏ విధంగా నింపాలని మనం చూసాం కదా. ఈ వీడియో ద్వారా మీరు చాలా సింపుల్గా సులువుగా మీరు ఈ ఫామ్ ఏ విధంగా నింపాలో తెలుసుకున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియోను మరింత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎవరైతే కన్ఫ్యూజన్లో ఏ విధంగా నింపాలి అనే ఆలోచనలో ఉన్న ఉండి ఉంటారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేసినట్లయితే వారు కూడా సింపుల్గా ఈ వీడియోను ద్వారా చూసుకుంటూ ఈ యొక్క ఫామ్ను నింపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి వీడియోని షేర్ చేస్తానని నమ్ముతూ ఈ వీడియోను ముగిస్తున్నాను. జై హింద్.